Guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. ఎర్లీ మార్నింగ్ ఇవాళ లేచిపోయామన్నమాట. మా ఊళ్ళో వేసి పాలు క్యానేసుకుని బయటకు అయితే బయలుదేరాడు. సో చూపిస్తాను ఆగండి.
లేవడం లేవడం క్యాన్ ఇచ్చుకుని పరిగెట్టేస్తున్నాడు, మా నాన్న వెళ్ళిపోతున్నారని. సో ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 6 కలాగే స్టార్ట్ అయిపోద్ది పాలు పోయడం. మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర పోస్తారనమాట. ఇదివరకు అయితే కేంద్రం దగ్గరికి వెళ్ళేవాళ్ళు, కానీ ఇప్పుడైతే మా రోడ్డు చివర పోస్తున్నారనమాట. అందుకని మా వాడు పరిగెట్టేస్తున్నాడు ఆగకుండాను.
వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాం ఒక ట్రిప్, ఇంకో ట్రిప్ అయితే ఉన్నాయి. ఒక సైడ్ అయితే కర్రీ అవుతుంది అనమాట. సో బెండకాయ పులుసు పెడుతున్నాం, ఇంకొక సైడ్ రైస్ అయితే పెట్టాలి. ఇప్పుడు వాటర్ సెకండ్ టైం అయితే వస్తున్నాయి అనమాట. ఇందాక ఒక కుండీలోకి వచ్చి ఆగిపోయినాయి, ఈ కుండీ కూడా కడిగేశారు. ఇంకా ఆ కింద ఉన్నాయి చూసారు, వేస్ట్ అయ్యి ఒకటి తీయాలి. సో సెకండ్ కుండీలో కూడా పడుతున్నారు వీళ్ళిద్దరూ. సో చూస్తూ ఉండండి గాయస్.
పల్లెటూరులో అయితే ఇలా ఇంటికి వస్తారు షేవింగ్ చేయడానికి. సో అంకుల్ వాళ్ళు వచ్చారనమాట. ఒక సైడ్ ఏమో బట్టలు అవుతున్నాయి, ఇంకొక సైడ్ ఏమో మేము మళ్ళీ పాలిష్ అయితే చేయడానికి అవి క్లీనప్ చేస్తున్నారు అనమాట గుమ్మాలు అయ్యి.
పక్కన అయితే వంట అవుతుంది అనమాట. కర్రీ వేసాను, సో మునక్కాయ కర్రీ. సో ఇవాళ అయితే కాల్స్ చేస్తున్నారు ఇప్పుడు మొత్తం చుట్టాలందరికీ. మావయ్య వచ్చారనమాట. మధ్యాహ్నం నుంచేమో మా ఇంటికి వెళ్ళి సో అత్తయ్య వాళ్ళకి అండ్ మా ఆడపడుచు వాళ్ళకి అండ్ అక్కడ లోకల్లో చుట్టాలు ఉన్నారు, మా హస్బెండ్ వాళ్ళ చుట్టాలంటే మా చుట్టాలు అనమాట. సో వాళ్ళందరికీ చెప్పాలి. ఫోన్స్ చేసే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చేస్తే మధ్యాహ్నం నుంచి అయితే మేము బయలుదేరుతాం అనమాట. వెళ్తే నేను వెళ్తాను, లేదంటే సార్ ఒకరే వెళ్తారు. సో చూస్తూ ఉండండి. వాళ్ళు చూసారా ఎంత ఇష్టంగా ఎంచుకున్నాను ఈ కలర్ నేను. సో ఈ డిజైన్ కూడా నేనే సెలెక్ట్ చేసుకున్నా. సో ఇంకా ఈ రూమ్కి బెడ్రూమ్కి వేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు అసలు. ఇక్కడ ఈ వాల్కి ఒకటి నా డ్రీమ్ ఏంటంటే ఇక్కడ ఫ్రేమ్ పెట్టుకోవాలి, మా అమ్మది అండ్ మా నలుగురిది పెద్ద ఫ్రేము. దాని చుట్టూరు ఏమన్నా ఫ్లవర్స్ వేయించాలి. చూడాలి, అయితే ఈ లోపల ప్లాన్ చేయాలి, లేదంటే అయ్యాకే.
అప్పుడే సోమవారం నాడు తాతయ్య గారు తీసుకుని వచ్చాను. రేపు శనివారం నాడు అమ్మమ్మ గారి సంవత్సరకాలం అండి. ఏం చేస్తున్నారు ఏంటి? కొంచెం నీరసంగా వస్తుంది మాట.
టీ బ్రేక్ అనమాట. టీ తాగుతూ కూడా చెప్పేస్తున్నారు చెప్పాల్సిన కవర్లు అన్నీ కూడా.
ఆహా.
సో కాల్స్ అయితే చేయడం అయిపోయింది. ఇంక ఇదే లాస్ట్ కాల్ అనమాట. ఇంకా మేమైతే ఈవినింగ్ పని అంతా చేసుకొని మొత్తం సాయంత్రం కూడా తాతయ్యలకు ఫుడ్ వండేసి అయితే బయలుదేరాను.
Very good morning to all.
బయలుదేరేటప్పుడు video record చేయలే.
నిన్న మధ్యాహ్నం నుంచి బయలుదేరుతామని చెప్పాను కదా, అసలు బయలుదేరేటప్పుడు రికార్డ్ చేయలేదు వీడియో. మెయిన్లీ ఏంటంటే మా వాడు మెలకుగా ఉన్నాడు. సో వాడైతే ఫోన్ పట్టుకుంటే ఫోన్ పెట్టమని అడుగుతాడు బండి మీద. సో ఇంక అందుకని రికార్డ్ చేయలేదు. సరే ఇంటికి వచ్చాక వాడు పడుకున్నాక తీద్దాం అనుకున్నాను, కానీ
ఇంటికి రావడం, ఫుడ్ వండుకోవడం, తినడం, పడుకోవడం హడావిడి హడావిడిగా జరిగిపోయింది. ఇంకా రికార్డ్ చేయలేదన్నమాట. ఇంకా మార్నింగ్ లేచాము, మళ్ళీ వెళ్ళాలన్నమాట. 6 అవుతుంది టైము. ఆల్రెడీ పని అంతా అయిపోయింది. మా ఊళ్ళో లేచేటప్పుడు ఫ్రెష్ అవ్వడమే, మొత్తం పని అంతా అయిపోయింది ఇంట్లో వర్క్. రాత్రి కొంచెం రైస్ మిగిలిపోయింది అనమాట, దాన్ని కొంచెం టమాటా రైస్ కింద లేదా ఫ్రైడ్ రైస్ కింద చేయాలి. వంటగదిలో పని కూడా అయిపోయింది. మా వాళ్ళు లేచేటప్పుడు నేను స్నానం చేసి వచ్చేస్తాను. మా సార్ కూడా త్వరగానే ఫ్రెష్ అయిపోతారు కాబట్టి ఆయనతో అంత ప్రాబ్లం లేదు. వాళ్ళు లేచిన వెంటనే కొంచెం స్నానం చేయించేసి మేమైతే ఇంక స్టార్ట్ అవుతాం. తాతయ్య వాళ్ళు ఒకళ్ళే ఉన్నారు, ఆయనకి కొంచెం బెంగ బెంగగానే ఉంది మేము నిన్న వస్తున్నామంటేనే. సో అందుకని త్వరగా బయలుదేరాలి. చూస్తుండండి ఈ బ్లాగ్ ఈ జర్నీతో ఎండ్ చేస్తాను. మధ్యాహ్నం నుంచి షాపింగ్స్ ఉన్నాయి కొన్ని, అక్కడి నుంచి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తాను. చూస్తూ ఉండండి, మిస్ అవ్వద్దు. అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి గైస్ ప్లీజ్. రెడీ అయిపోయాం అనమాట. ఇంక ఇప్పుడు తినేసి స్టార్ట్ అవ్వాలి. సో చూస్తుండండి, ఎంత ఎర్లీ మార్నింగ్ లేవడం చాలా కష్టం, తలపోటు వచ్చేస్తుంది నాకు అసలు అయితే ముందు.
తాతయ్య బండి అయితే ఇక్కడ దేవరపల్లి షోరూంలో తీసుకున్నాం, మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తున్నాం అనమాట. ఎందుకంటే తాతయ్య ఇంకా బండి నడిపే ఓపిక లేదు.